ఎరువుల పంపిణీ బాధ్యత ఎవరిది? వ్యవసాయ శాఖది. వాళ్ళకి ఇబ్బంది ఎదురవుతుంటే అండగా నిలబడి సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత పోలీస్ శాఖ. పంచే బాధ్యత అయితే వ్యవసాయ శాఖది. కానీ దాంట్లో ఎవరికైనా సక్రమంగా రాకపోతే అధికార పక్షం వాళ్ళు అడిగారు ప్రజాప్రతినిధులు అంటే ఒక అర్థం ఉంటుంది, ప్రతిపక్షం వాళ్ళు ఆందోళన చేశారంటే అర్థం ఉంటుంది. కానీ తెలుగుదేశం నాయకుడి ఇంట్లో ఎరువులు పెట్టి అక్కడ పంచడం ఏంటి? ఇది ఎక్కడ విచిత్రమైనటువంటి ధోరణి? ఓవరాల్గా రాజ్యాంగ వ్యవస్థలు చిన్నాభిన్నమయ్యి సరికొత్త రాజకీయం ఏమైనా చేస్తున్నాం. ఇట్లయితే ఓ పని చేయండి, పోలీస్ స్టేషన్స్ కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్లలో, లేకపోతే జనసేన నాయకుల ఇళ్లలో, బీజేపీ నాయకుల ఇళ్లలో పెట్టండి, కూటమి నాయకుల ఇళ్లలో పెట్టండి. పోలీసు ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే అక్కడికే వచ్చి కార్పొరేషన్కైనా సరే కంప్లైంట్ అక్కడికే వస్తారు. టోటల్గా ప్రతి మండల ఏది ప్రతి డివిజన్ కార్యాలయం తెలుగుదేశం అధికార పక్ష కార్యాలయాల్ని ప్రభుత్వ కార్యాలయాలకు పెట్టేయండి. ఏదైనా రేషన్ అవి కూడా అక్కడే ఇప్పించేసేయండి. ఎందుకు ఇట్లాగా? ఎక్కడికి పోతున్నాం మనం? ఏం చేయదలుచుకున్నాం మనం? ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అంశం.